Tirupati జిల్లా సూళ్లూరుపేటలో Kogili Jayaramireddy charitable trust rotary club ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిషేధంపై విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ప్లాస్టిక్ వినియోగం మానవాళికి హానికరమని పేపర్ క్లాత్ సంచులను ఉపయోగించాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు ప్లాస్టిక్ వ్యతిరేక నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రం అందజేశారు. వ్యాపారస్తులకు క్లాత్ సంచులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, మాధవనాయుడు, బీజేపీ నాయకులు ఆదినారాయణరెడ్డి, కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటారని.
నాంది ప్రస్తావన ఈరోజు చేయడం జరిగింది. దయచేసి
మన సౌకర్యం కోసం ఇంట్లో నుంచి ఒక చిన్న కవరు బజార్ తీసుకునేదానికి కూడా మనకు ఓపిక ఉండడం లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చే ప్లాస్టిక్ బ్యాగ్ ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించడం లేదు. నాకు 40% మనం వాడే ప్లాస్టిక్ రీయూజబుల్ కాదు, మొత్తం భూమిలోకో నీళ్లలోకో వెళ్తా ఉంది, అది రీయూజబుల్ కాదు, మొత్తం నాశనం చేస్తూ ఉంది. ఈ దృష్టిలో పెట్టుకొని వాడకాన్ని తగ్గించి 10 మందికి తెలియజేస్తారని ఆశిస్తూ ఈ ర్యాలీ ద్వారా మేము చేసే చిన్న ప్రయత్నం అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ప్లాస్టిక్ తక్కువ వాడకం ఇప్పటి నుంచైనా అందరిలో రావాలి. ప్లాస్టిక్ ఎక్కువ వాడకం వల్ల మనకు డ్రైనేజీల్లో ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయడం, దానివల్ల డ్రైనేజ్ సమస్యలు రావడం, మన ఆరోగ్యాన్ని మనమే క్షీణించుకునేలా చేస్తున్నాము. కాబట్టి మనకు అలాగే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ డిస్పోజ్ చేయడం వల్ల కూడా యానిమల్స్ వాటిని తిని వాటికి కూడా జీర్ణశక్తి తగ్గిపోవడం వల్ల యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. మనం మన చుట్టుపక్కలని, మన వాతావరణాన్ని మనం హైజీన్గా పెట్టుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఎవరో వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేస్తారు లేదా ఎవరో వచ్చి చేస్తారు అని ఎదురు చూసే కంటే మనలో మనకే మార్పు రావాలి. ప్లాస్టిక్ వాడకం అలాగే ఈ చెత్తని డిస్పోజ్ చేయడంలో మార్పులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ర్యాలీని నాయకులందరూ అలాగే అధికారులు అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.